యూట్యూబ్లో అగ్గిపెట్టిరా.
సో గాయ్స్, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి కంకులు. ఈ చలికాలం కాబట్టి మంచిగా తిని మంచిగా వెచ్చగా కాపుకుంటున్నాం. Hello guys, welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, మేమైతే కంకులు కాల్చుకొని ఇక్కడైతే వచ్చినాం మేము. మొత్తం చూపిస్తా చూడండి.
ఇది గుంద్రా అంటే
సో గాయ్స్, మనోడు అయితే కట్టెలు అయితే తెస్తుండు. ఓ ఈయన గిట్ట చింటూ మీకు ఒక వీడియోలో ఇట్లా ఏ వీడియోలో రాలే కానీ ఈ వీడియోలో ఫస్ట్ టైం వచ్చింది మన. ఇస్తారా నువ్వు ఇట్లా? ఈ ఆడదాకా పోయి ఇస్తారు ఇక. ఆ కందులు పోతాయి అక్కడ, కంకులు ముళ్ళ కంపులు ఉన్నాయి మొత్తం. లోపలికి పోయి అలా కాల్చుకొని ఇక తినుడే ఇక మనది. మనకు కాల్వనీకి రాదు, మనం హైదరాబాద్లో ఉంటాం. ఇక అక్కడ చిండు కాల్స్తారంట మంచిగా. అమ్మో, అక్కడ ఇట్లా కంది చెట్లు ఉన్నాయి కదా, మనం ఎక్కడ తెంపుకోవచ్చు. ఏ కోతిరా.
ఎక్కడ ఉందిరా?
కోతి కోతి కోతి.
కంది చేను ఉంది.
కోతి, అది కంకులు ఎత్తుకోతి.
కంకులు చూడు, అక్క.
అవి నేను తోపుగా అనుకుంటున్నారు అందరూ. ఓహో, కోతి వచ్చింది, మన కంకులు ఎత్తుకోనికి వచ్చింది. మన గడ్డి, మన కట్టే. నాలుగు తెచ్చుకున్నాం ఇక, ముగ్గురు ఉన్నాం కానీ నాలుగు తెచ్చుకున్నాం. మన పైసలు పడ్డాయి.
పుల్లలు పుల్లలు లేవారు వచ్చి చూడు. బాగానే ఉన్నాయి.
మన వాళ్ళు అయితే వస్తుర్రు. దా, బాగానే ఉన్నాయి కట్టెలు కానీ.
అవి ఎవరు?
ఓ, ఇవి మస్తు. ఓ, ఈ చిన్న చిన్న కట్టెలు ఉన్నాయి, మంచిగా మంచిగా ఉన్నాయి. ఈ గడ్డి కొని ఉత్తనే అంటుకుంటుంది. అగ్గిపెట్టేరా. ఇప్పుడు ఈ రెండు కట్టెలు సరిపోతాయి ఏమో. గా కట్ట, ఈ కట్ట మస్తు ఉన్నాయి. మాట్లాడు ఆయన, మాట్లాడు.
అన్ని ఇరుస్తాం గైస్.
అని మళ్ళా
చిన్న చిన్న.
నువ్వు ఆనైతే కట్టెలు పొరక చేస్తున్నా అనమాట.
ముండ్లు అయితే మస్తున్నాయి.
ఓ, అగ్గిపెట్టె పట్టుకొచ్చినాం, ఏదో దొరికింది అట్లా. ఇక పొరక చేస్తున్నా. Right right. ఆహా, కట్టెలు కొడుతున్నావా సార్? పెద్ద సార్ వచ్చిండు, కట్టెలు కొడుతున్నావు. ఆహా. ఒక్క కట్టెకి రైట్ కొట్టు. ఒక్క దెబ్బకి ఇరుగుతుంది.
చూడండి గైస్.
ఓ, అయ్యా.
అది
అది ఉత్తి కట్టే, అది ఉత్తి కట్టే. అగో.
ఒక్కసారి బలం తీసి కూడా.
యాక్షన్ ఈ అమ్మ. అగ్గిపెట్ట.
పెట్టు.
ఈ నాలుగో వాళ్ళకి.
అప్పుడప్పుడు కట్ట తీసుకురే అని.
సో మొత్తం అయితే కంకులు కారుస్తున్నాం. ఇంగ్లీష్లో స్వీట్ కార్న్ అంటారు దీన్ని. ఎండ ఇట్లా కిందికి పోతుంది. ఇక జల్దీ కాల్చి, జల్దీ కాల్చి తిని వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఈ ఊర్లో దయ్యాలు ఉంటాయి అంటే ముందే, అందుకనే. ఎందుకంటే నైట్ వస్తే ఇక. సో గాయ్స్, ఇప్పుడైతే మొత్తం చూపిస్తాం మీకు, చూడండి.
పెట్టానా?
మొత్తం అయితే కంకులు అయితే పెట్టేస్తున్నాం.
భయపడలేదు ఏమో.
అంటే పెట్టి, అంటే పెట్టు, గడ్డి పెట్టు కింద.
అగ్గిపెట్టే.
ఈ కింద పెట్టేద్దాం.
కింద పెట్టకన్నా, మళ్ళీ అంటుకోదు.
పెట్టేదిరా.
అంతే మనకు.
అగ్గిపెట్ట గడి ఉంది చూడు చిన్నగా.
ఒకటి పోతుంది.
పుల్లలు తెచ్చినావు కదా చిన్న? మన పుల్లలు తెచ్చాం.
అయ్యో, అది రాకపోతే ఎట్లా ఇప్పుడు?
అదేంటి కొరకాలి మరి?
వేస్ట్ ఎంత. ఇక కంకులు తినాలి జల్దీ. ఏమనుకుంటున్నా?
నేను తినాలి, పోయి పండుకోవాలి.
అప్పుడే అంటుకున్నా.
కంకులు కాలుతానే ఇక. ఇట్నే పడుతుంది.
యొక్క జరుగురా.
కామెడీ ఇచ్చిన కొట్టు. మొత్తం అయితే స్మోక్ వచ్చేస్తుంది.
17K.
కట్టెలు ఇంకా పెట్టేస్తున్నాం మనం అయితే మొత్తం.
అది ఊరికే భయపడే పాపం.
జల్దీ మన కంకులు కాలాలి జల్దీ.
యూట్యూబ్లో అగ్గిపెట్టిరా.
చేసింది.
అది ఇయ్యి.
మనం తెలుసుగా. ఉందాడా మంట? గింతంత ఉంది.
పొగొత్తాంది, పొగొత్తానే ఉంది. ఓ, లోపల మంటుంది, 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 మంటుంది. ఉన్నది, ఉన్నది. ఓ, ఈ నుంచి పొగ, ఈ పొగలకెళ్ళి వనాడు. అది చూసుకున్నట్టయితే మంట పోతుంది, వస్తుంది. మనోడైతే ఉప్పుతుండు. స్మోక్ వెళ్తుంది, ఎందుకంటే సన్లైట్ పోతుంది. జల్దీ జల్దీ వేయండి. అయితే మంట అయితే వచ్చేసింది గాయ్స్, చూసుకున్నట్టయితే. చాలు, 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 వచ్చేసింది. అంటుకుంటుంది గడ్డంతా. మీద మీద గడ్డేసేయండి.
గడ్డిరా.
గడ్డి, గడ్డి.
ఇంత ఇద్దాం కానీ. నమస్తే బ్రో. కూర్చో, కూర్చో.
ఆహా, బ్రో, మన కాతి, అది మన కోతి బ్రో అయితే వచ్చేసిండు.
ఓ, నీ అమ్మ, ఏంది గుంపు? ఆడొకటి, ఈడొకటి.
ఈడైతే భయపడుతుండు. సన్లైట్ పోతుంది, జల్దీ జల్దీ. ఇంకోటి సర్ప్రైజ్ న్యూస్ మీకు లాస్ట్లో చెప్తా ఒకటి. అట్లా ఇంకోటి. అయ్యో, అయ్యో, ఇదే కాదు.
నాయన.
ఇంకా రెండు
గడ్డే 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 మీద ఇరా, మీద గడ్డే ఇరా. తీస్తూనే ఉంది. ఇంకటే జల్దీ మంట కావాలి.
నేను ఉరుకుతూనే ఉన్నా. నువ్వు ఎట్లా మంచిగా పుచ్చుకునే సూపర్ అనుకుంటా. నేను ఉంటుందా మంట?
గాయ్స్, మన స్టోరేజ్ అయితే ఫుల్ అయిపోతుంది ఇక, అందుకనే ఇక మన స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది. ఊరికే మధ్యలో వీడియో అయిపోతుంది. అందుకనే కొన్ని డిలీట్ చేసి, ఫోటోలు వీడియోలు డిలీట్ చేసి వీడియో అయితే చేస్తున్నా. కొంచెం మీరు ఏం అనుకోకండి, వీడియో అయితే ఖతర్నాక్ వీడియో అయితే వస్తుంది మీకు. ఎందుకంటే సన్లైట్ పోతుంది, మాకు అదే భయం. ఎందుకంటే దయ్యాలు వస్తాయి అంటే ఇప్పటికీ ఊర్లో మస్తు మంది కనబడ్డాయి. అందుకని ఇప్పుడు జల్దీ జల్దీ కానీ అరే.
గడ్డిదే.
ఇగో నాకు కూడా కనబడ్డది గైస్ ఒక ఇక్కడ ఉన్నాయి.
అక్కడ దయ్యం ఉంది. అక్కడ దయ్యాలు ఉంటాయి. అయితే అగ్గిపెట్టిద్దే చిన్న పెట్టినా.
సో గాయ్స్, కోతి, కోతి బ్రో.
ఏందో.
గాయ్స్, ఇక మాకు మంట అయితే అంటుకుంది. కష్టపడ్డారు మనోడు అయితే.
నాకు ఓ చూడండి గైస్,
ఎంతసేపు అవుతుంది మనం వచ్చి?
ఇక్కడ వీడియో దింపన్నా. గిదా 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 అన్న.
సో గాయ్స్, ఇక మంట అయితే మొత్తం అంటుకుంది.
అంత అయితే టప్ప టప్ప వచ్చింది.
మనోడైతే కూర్చుండు.
చిన్ను.
అయితే ఇక్కడ కూర్చున్న పక్కన ఇక కూర్చున్నా. ఇక ఏం చేయాలి, జరసేపు కాలుతాయి కదా, ఇక కూర్చున్నా. ఇక ఈ చలికాలం కాబట్టి మంచిగా తిని మంచిగా వెచ్చగా కాపుకుంటున్నాం.
ఇలా చూసుకుంటా. ఇప్పుడే ఇక ఎండలు కొడతాయి ఇక.
కోతులను కొట్టిన కట్టెలు తెచ్చినాం. అక్కడికి కట్టెలు, ఓ బొచ్చడు కోతులు ఉన్నాయి. ఓ ఆయన కొట్టనీకే పోతుండు. సన్లైట్ దిగవుతుంది. ఇక మాకు ఎంత అవుతుందో తెలియదు, ఇక లాస్ట్ దాకా తెలియదు.
మనం ఇవి కంకిలు తెచ్చినాం కదా, అందుకనే వస్తాను. వాడ స్వీట్ కొట్టాను, స్వీట్ కొట్టాను.
మేము అందరి దాచింది.
గాడైతే
సో గాయ్స్, మనోడైతే ఆకులు తెస్తుండు.
ఎందుకు ఏం చెప్తాడు అవి?
జల్దీ జల్దీగా
నేను చెప్తావు రారా.
ఆకుల మీద ఎత్తరేమో అవి మరి.
మరి తెచ్చిన కింద ఎవడెవడు అన్ని ముళ్ళు మన ముళ్ళు మీద.
రాను రానంటే
మళ్ళా ఊళ్ళో కూర్చున్నాయి. ఇంకో ఇది తిర్రేసి మరేద్దాం, మళ్ళీ కర్ర అయిపోతున్నాయి.
ఇది పురుగు వచ్చిందిరా. పురుగు ఇగో తొక్కుడు దొక్కిన పురుగు.
ఏంటిది
షే గాయ్స్, మొత్తం పురుగులు దొక్కింది అనమాట.
అన్న? ఇక్కడ రాలేలే, ఇక్కడ రాలేలే.
జల్దీ జల్దీ అయితే.
అయ్యా మాట బొక్క అయింది ఒకటి.
ఓ గాయ్స్, మేము తెచ్చింది ఒక లెక్క, చేసింది ఒక లెక్క. మొత్తం కర్రగా అయిపోయినాయి.
వాసన అయితే
నాలుగు వెనకాల అంటలే అని చేసినాం.
చేయగాలింది.
బండి ఏవో ఇప్పుడు
బండ.
బండి తాళం జల్దీ తినేసి
వాడికి మంచిగా తీయరా గీత లెక్క తీస్తాం.
తీద్దాం తీద్దాం తీద్దాం. గాయ్స్, కొంచెం సైడ్ సైడ్కి గాలే తీయాలి ఇక మంచిగా, మళ్ళీ వేయాలి. మంట మంట బొగ్గు ఉంది, బొగ్గు వేద్దాం ఇక.
బొగ్గే మరి ఇప్పుడు చేసేది అంతే. అమ్మా.
ఇప్పుడు బొగ్గు చేద్దాం. ఆ బొగ్గు కానీ ఇక మంచి నాలుగైతే రెడీ అయిపోయినాయి. జల్దీ జల్దీ అలా వేయాలి. బొగ్గు అవుతుంది. ఆ బొగ్గు అయినాక చేద్దాం. సన్లైట్ అంతా పోయింది, కథం చీకటి అయింది. చీకటి అయినప్పుడు తింటాం మేము ఇవన్నీ. గాయస్ మంట ఆర్పేసి ఇక బొగ్గులలో అయితే ఆ కంకులు అయితే పండబెట్టేసి కాల్చేస్తున్నాం. మొత్తం స్మోక్ స్మోక్ అవుతుంది. ఎవరైనా వస్తే మళ్ళీ మమ్మల్ని కొడతారు. వాళ్ళు ఎక్కడికో పోయిర్రు, నేను ఒక్కనే ఉన్నా కంకులు చూసుకోనికి. అవి మంచిగా కాలాలి, కాలి మంచిగా సగం చేసుకొని మంచిగా తినాలి. ఉప్పు కారం అయితే బాగుంటుంది అని తేలే మర్చిపోయినాం. ఇక వస్తారు ఇక వాళ్ళు. సో గాయస్ మొత్తం అయితే ఇక అట్లా అంటున్నాం. ఇక పటపట పటపట అంటున్నాయి అవి. ఇగో ఈట అంటున్నాం. ఏ మొత్తం అంటుకుంటుంది మళ్ళా. <laughs> ఇంకా కాలింది అన్ని. ఏ రామేశ్వరు
ఆగు.
అవి మంచిగా కాలాలి జర.
గజ్జుడు గజ్జుడు వస్తుంది.
మొత్తానికి అయితే కంకులు అయితే అవుతున్నాయి. అయినాక చెప్తాం మీకు. సో గాయస్ కంకులు అయితే రెడీ అయిపోయినాయి మొత్తం. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. సో గాయస్ సూపర్ అంటే సూపర్ ఉన్నాయి కంకులు.
ఫోటో తీస్తాంటే గారు.
కర్రగా ఉన్నాయి కానీ మస్తుగా ఉన్నాయి చూడండి. బా మీరైతే తింటే మీరు
పోయి పోయి దగ్గరికి ఊరికి వచ్చినాం.
మస్తు ఉన్నాయి. ఇక ఇల్లు గిట్ల తినాలి.
ఇప్పుడే నీళ్ళు తెచ్చిండు మోహన్.
పరి పోదాం పరి.
సో గాయస్
వీడియో తీయదా?
సో తినుకుంటూ అయితే పోతున్నాం.
మొత్తం.
ఎంత ఎప్పుడు వచ్చినాం చూడండి. ఇప్పుడు ఎంత టైం అయింది చూడండి మీరే.
తంతరు పట్టుకొని.
మా మమ్మీ వాళ్ళు ఏమనుకుంటారు ఏమో, షూటింగ్ తీస్తున్నామని చెప్పినాం. ఇక పోవాలి.
తున్నారా కంకులు?
మస్తు ఉన్నాయి. ప్లాన్ వాళ్ళు చెప్పాలా? ప్లాన్ వాళ్ళు చెప్పాలా? అగో చింటుదే.
ఇలా దీంట్లో ఒక్క వీడియోలో వచ్చింది.
బండి.
ఒక్క వీడియోలో వచ్చిండు పాపం.
So friends bye, like share subscribe చెప్పండి.
గంట కొట్టడం మర్చిపోకుండా.
Bye. So bye guys.
మేమైతే వెళ్తున్నాం గైస్.
నన్ను తీయర్రా. అయి వచ్చిన.